అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనం హైటెక్ సిటీ దగ్గర ఉన్నాము. ఇక్కడ ఒక మనకి three B H K full furniture flat అనేది మనకు ఒకటి సేల్కి వచ్చింది. ఇది వచ్చేసి మనకి three thousand square feet above ఉంటుంది. Three thousand square feet above చూస్తున్న వాళ్ళే కాల్ చేయండి. మీరు ఇక్కడ చూసుకుంటే ఇది లిఫ్ట్. ఫ్లాట్ అయితే చాలా బాగుంటుందండి. ఈ మధ్య చాలామంది మనకి three thousand square feet above three B H K four బిహెచ్కేలు అడుగుతున్నారు. ఇది వచ్చేసి మనకి staircase. Property full details అనేది మీకు వీడియోలోనే ప్రొవైడ్ చేస్తాను, వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు మనకి ఇది వచ్చేసి ఫ్లాట్ ఎంట్రన్స్, మీరు అక్కడ చూడొచ్చు, door finger prints lock. Okay, ఇది three B H K three thousand square feet above ఉంటుంది. దీని ప్రైజు పూర్తి డీటెయిల్స్ అనేది మీకు వీడియోలో మెన్షన్ చేస్తా. మనం ఫ్లాట్లోకి ఎంటర్ అవుతున్నాం చూడండి. ఫ్లాట్లోకి ఎంటర్ అవుతున్నాం మనం. ఇప్పుడు ఫ్లాట్లోకి ఎంటర్ అయ్యాం మనం, చూడొచ్చు. ఇది వచ్చేసి మీకు సిట్టింగ్ ఏరియా చూడండి. Three thousand above square feet ఉంటుంది. Okay, ready to move flats అండి. ఫ్లాట్ ఇది చాలా బాగా మెయింటైన్ చేశారు ఫ్లాట్ని, చూడొచ్చు. అది మనకి మెయిన్ డోరు, ఇదంతా సిట్టింగ్ ఏరియా. మనకు అక్కడ కబోర్డ్స్ ఇచ్చారు. మొత్తం ఏసీలు కూడా ఫిట్ అయ్యా ఉన్నాయి దీంట్లో చూడండి.
మీకు ఏ రిక్వైర్మెంట్ ఉన్నా, మీకు ఎక్కడ ఫ్లాట్ కావాలన్నా కానీ మాకనేది తెలియజేస్తే మీకు హండ్రెడ్ పర్సెంట్ మీ డ్రీమ్ అనేది ఫుల్ఫిల్ చేస్తాము. అది మనకు ఓపెన్ ప్లాట్ కావచ్చు, అగ్రికల్చర్ వెల్చర్ అగ్రికల్చర్ ల్యాండ్ కావచ్చు. ఓకే, ఇప్పుడు మనం వచ్చేసి ఇక్కడ మనకి హాల్లోకి అనేది ఎంటర్ అవుతున్నాం. చూడండి, చాలా లార్జెస్ట్గా ఉంటుంది ఇది హాలు. ఇక్కడ మనకు వచ్చేసి ప్రొజెక్టర్ అనేది స్క్రీన్ ఇచ్చారు. మీకు అది రిమోట్ సిస్టంలో కనపడుతుంది ఏదైతే ఉందో అది స్క్రీన్ అండి. దానికి సంబంధించిన ప్రొజెక్టర్ అనేది ఇక్కడ ఇచ్చారు. అక్కడ మనం ఫిట్ చేసుకోవచ్చు. చూడండి, అది అక్కడ మనం ఫిట్ చేసుకోవచ్చు. మనకి రిమోట్ ఆన్ చేస్తే ఈ స్క్రీన్ అనేది కిందకు వస్తుంది. మీకు ఆ స్క్రీన్ అనేది కిందకు వస్తుంది రిమోట్ ఆన్ చేస్తే. ఓకే, ఇక్కడ మళ్ళీ ఇది వచ్చేసి టీవీ యూనిట్. చూడండి, విండోస్ అనేది ఇచ్చారు ఇక్కడ. మీకు పిన్ టు పిన్ అనేది మీకు పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేయడానికి చూపిస్తున్నాను. అంటే మీరు విజిట్ చేసినప్పుడు టైం వేస్ట్ కాకుండా మ్యాక్సిమం మీరు వీడియోలోనే చూసే కొంతమేరకు నాకు తెలిసి ఒక నైంటీ పర్సెంట్ అనేది మీకు ఒక కన్ఫామ్ అనేది వస్తుందని నా ఉద్దేశం. చూడొచ్చు. ఇది వచ్చేసి మనకి మాస్టర్ బెడ్రూమ్. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇప్పుడు మాస్టర్ బెడ్రూమ్ అనేది చూద్దాం మనం. ఇది మాస్టర్ బెడ్రూమ్ చూడొచ్చు. చాలా నీట్గా ఉంటుందండి ఫ్లాట్ అయితే. కబోర్డ్స్ మీకు అటు సైడ్ అనేది అటాచ్ బాత్రూమ్, డ్రెస్సింగ్ ఏరియా ఉంటుంది, చూపిస్తాను మీకు అది కూడా. ఇక్కడ టీవీ సెట్ ఆఫ్ అనేది వస్తుంది. మీకు ఇటు సైడ్ ఇక్కడ మిర్రర్ వచ్చింది, డ్రెస్సింగ్ మిర్రర్ గ్లాసు. ఓకే, మీకు ఇక్కడ కూడా గ్లాస్ అనేది వస్తుంది చూడండి. ఇది డ్రెస్సింగ్ మిర్రరు. మీకు ఇవి కబోర్డ్స్ చూడొచ్చు, కబోర్డ్స్. ఇది అటాచ్ బాత్రూమ్. ఇది స్నానం చేసేదండి. ఓకే, ఇది సిట్టింగు. ఇక్కడ హ్యాండ్ వాష్. మనకి ఇక్కడ మళ్ళీ ఒక మిర్రర్ ఇచ్చారు. మనకి ఇక్కడ ఒక మిర్రర్ ఇచ్చారు చూడొచ్చు, గ్రేజరు. ఓకే, చూడొచ్చు. ఇది మనకు ఫస్ట్ బెడ్రూమ్. ఇప్పుడు మనం ఏదైతే చూసామో ఇదంతా వచ్చేసి ఫస్ట్ బెడ్రూమ్. ఇప్పుడు మనం సెకండ్ బెడ్రూమ్కి వెళ్దాం. మళ్ళీ మనం ఇలా హాల్లోకి వచ్చాం. ఓకే, మీరు మళ్ళీ మిస్ అయింది చూస్తారని చెప్పేసి మళ్ళీ ఒకసారి అనేది, ఎందుకంటే ఫుల్ ఫర్నిచర్తో ఉంది కాబట్టి మీరు అందుకని మీకు చూపిస్తున్నాను. ఓకే, చూడవచ్చు. మనకి ఇక్కడ కూర్చున్నప్పుడు ఏమన్నా టీ కాఫీ కావచ్చు, ఏదన్నా స్నాక్ తీసుకొని రావాలంటే ఈ వీల ఇది అనేది మనకి వాళ్ళు అరేంజ్ చేశారు అక్కడ చూడండి.
ఓకే, మనకి ఇక్కడ నుంచి ఆ స్ట్రైట్లో వచ్చేసేది అది ప్రేయర్ గది. ఇటు సైడ్ ఒక బెడ్రూమ్, ఇది కామన్ బాత్రూమ్. మీకు ఆ స్ట్రైట్లో కనపడుతుంది ఓపెన్ కిచెన్, ఇది డైనింగు, ఇది ఒక బెడ్రూమ్, ఇది సెకండ్ బెడ్రూమ్, ఇది సెకండ్ బెడ్రూమ్ అండి. చూడండి, ఇది సెకండ్ బెడ్రూమ్ చూడవచ్చు. ఇక్కడ వచ్చేసి అటాచ్ బాత్రూమ్ ఉంటుంది దానికి. ఇక్కడ స్టడీ టేబుల్, వర్క్ టేబుల్ లాగా అనేది ఇక్కడ సెట్ చేశారు. ఆల్మోస్ట్ హాఫ్ గోడకి వుడ్ వర్క్ అనేది వీళ్ళు ఫిక్స్ చేయటం జరిగింది, చూడవచ్చు. చాలా బాగుంది ఇంటీరియర్ అయితే, మా నాకైతే చాలా నచ్చింది. ఇక్కడ ఒక విండో ఇచ్చారు చూడండి. కబోర్డ్స్. ఇది వచ్చేసి మనకి dressing area plus attach bathroom చూడవచ్చు. ఈ కబోర్డ్స్, ఇది వచ్చేసి గ్లాస్ అండి. ఓకే, ఇది వచ్చేసి మనకి అటాచ్ బాత్రూమ్. మీకు పిన్ టు పిన్ అర్థం కావాలని చెప్పి చెప్తున్నానండి. ఆల్మోస్ట్ అన్నీ అందరికీ తెలిసినాయే, కానీ మీరు వీడియో చూసే చూస్తూ ఉంటారు కాబట్టి మీకు ఆల్మోస్ట్ కొంచెం ఎక్స్ప్లెయిన్ చేస్తే మీకు గుర్తుంటాయి అని చెప్పి మనం ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం. ఇక్కడ మిర్రరు, గ్రేజర్, ఇది వచ్చేసి మనకి స్నానం చేసేది. ఓకే, ఇది మిర్రరు. ఓకే, ఇప్పుడు వచ్చేసి మనం డైనింగ్ అనేది చూద్దామండి. ఓకే, ఇది డైనింగు. ఒకసారి ఇది కామన్ బాత్రూమ్ అండి. దీనికన్నా ముందు కామన్ బాత్రూమ్ అనేది చూపిస్తున్నా చూడండి. ఈ కామన్ బాత్రూమ్ అనేది ఇండియన్ ఇచ్చారు. ఓకే, చూడండి, ఇది డైనింగ్. మీకు అటు వచ్చేసి అది బాల్కనీ. చెప్పాను కదండి, ఇది వచ్చేసి మీకు ప్రేయర్ గది, ఇది డైనింగు. ఓకే, ఇది వచ్చేసి మీకు ఓపెన్ కిచెన్. మీకు బాల్కనీ చూపిస్తాను. బాల్కనీ చూపించినాక మీరు కబోర్డ్స్ కూడా చూడండి, చూడవచ్చు కబోర్డ్స్ కూడా. ఇది బాల్కనీ. ఇక్కడ హ్యాండ్ వాష్ ఇచ్చారు, ఇక్కడ కబోర్డ్స్ ఇచ్చారు చూడండి. బాల్కనీ కూడా చాలా అందంగా డిజైన్ చేశారు వీళ్ళు, బ్యూటిఫుల్గా ఉంది. మీకు ఇక్కడ వచ్చేసి గ్లాసింగ్ ఇచ్చారు. ఇక్కడ ఈ స్లైడింగ్ గ్లాస్ అండి. ఇది కావాలంటే మీకు హ్యాండిల్ అది ఓపెన్ చేసుకుంటే మీకు వెంటిలేషన్గా బాగుంటుంది, వెంటిలేషన్ గాలి వస్తుంది. కావద్దు అనుకున్నప్పుడు క్లోజ్ చేసుకోవచ్చు. ఓకే, చూడవచ్చు. ఇది వచ్చేసి మనకు ఓపెన్ కిచెన్. ఇక్కడ మనకి ఫ్రిడ్జ్ వస్తుంది, ఇక్కడ ఫ్రిడ్జ్ వస్తుంది. ఓకే, చూడండి ఇటు కబోర్డ్స్ ఫుల్గా ఉన్నాయి. ఇది వచ్చేసి వాష్ ఏరియా, ఈ డోరు. ఇది వచ్చేసి మనకి చిన్ని చూడొచ్చు. ఓకే, ఇది మనకి హీట్ హీట్ అయ్యేది, అవి కూడా ఉన్నాయి ఇది ఇక్కడే.
ఇది వచ్చేసి మనకి విండో అండి ఇది. ఓకే, ఇప్పుడు వాష్ ఏరియా చూద్దాం. ఇది వచ్చేసి వాష్ ఏరియా. గ్రిల్ కూడా పెట్టించారు వీళ్ళు. ఓకే, మనకు జనరేటర్ ఉంటుంది, ప్లస్ వీళ్ళు మళ్ళీ ఇన్వర్టర్ అనేది కూడా పెట్టుకున్నారు. చూడండి, మీకు కింద కబోర్డ్స్ కూడా మిస్ కాకుండా చూపిస్తున్నా చూడండి. ఓకే, మీకు కబోర్డ్స్ కూడా చూపించాలి కదని మిస్ కాకుండా చూపిస్తున్నాను. ఇది వచ్చేసి మనకి థర్డ్ బెడ్రూము. ఈ బెడ్రూమ్ చూపి మనం ఇప్పుడు థర్డ్ బెడ్రూమ్ అనేది చూస్తున్నాం చూడండి. అది వచ్చేసి బాల్కనీ ఉంటుంది అటు. ఇది ఒక విండో అండి. ఇది కబోర్డ్స్ చూడొచ్చు, కబోర్డ్స్ చూడండి. ఇది వచ్చేసి మిర్రరు. ఓకే, ఇది వచ్చేసి అటాచ్ బాత్రూమ్ చూడండి. ఓకే, ఇది వచ్చేసి మనకి స్నానం చేసేది.
మిర్రరు, ఇది మనకు బాల్కనీ, బాల్కనీ అండి. ఇక్కడ హ్యాండ్ వాష్ ఉంటుంది. ప్రజెంట్ ఇది ఖాళీగా ఉంది కాబట్టి మెయింటెనెన్స్ లేక బాల్కనీ అనేది ఇలా ఉన్నాయి. మనకి ఇల్లు అయితే సూపర్గా అనేది మెయింటెనెన్స్ అనేది చేస్తున్నారు, చూడవచ్చు మీరు. ఓకే, ఇది అండి దీని డీటెయిల్స్. మనకి ఇది వచ్చేసి వెస్ట్ ఫేసింగ్ ఉంటుంది, థర్డ్ ఫ్లోర్లో ఉంటుంది. Three thousand S F T full furniture flat ఇది, గమనించండి. మళ్ళీ చెప్తున్నాను, west facing, okay, third floor, three thousand square feet flat, full furniture flat ఇది. మీకు దీని ప్రైస్ వచ్చేసి కింద డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను, ఎందుకంటే వీడియోలో చెప్పినప్పటికీ చాలామంది మిస్ అయ్యి మీరు ప్రైస్ చెప్పలేదండి, మాకు ఎక్కడా కనపడలేదు అని అంటున్నారు. ఓకే, అది వీడియో చూసేటప్పుడు మీరు కొంచెం మిస్ అవుతున్నారు, అందువల్ల కింద డిస్క్రిప్షన్లో అనేది మీకు వీడియో ప్రైస్ డీటెయిల్స్, ఈ ప్రాపర్టీ సంబంధించిన ఫుల్ డీటెయిల్స్ అనేది మీకు వీడియోలో కింద డిస్క్రిప్షన్ ఇస్తాను. మనకు టూ కార్ పార్కింగ్ ఉంటాయి, వీడియోస్ ఎంత వస్తుంది, ఓవరాల్ డీటెయిల్స్ అన్నీ మొత్తం దీంట్లోనే ఉంటాయి. మీరు మనం పెట్టే ప్రైస్ మ్యాక్సిమం రీజనబుల్ ఉంటుంది. నచ్చితే ప్రాపర్టీ అనేది విజిట్ చేయండి, లేదా మాకు ఈ ప్రైస్ కావాలని చెప్పండి. ఆ ప్రైస్కి మీకు ఓకేనంటేనే విజిట్ చేయండి, టైం వేస్ట్ చేసుకోవద్దు. ఓకే, ఇది డీటెయిల్స్ వీడియోలో.